రీసైక్లింగ్ సామర్థ్యాన్ని అభివృద్ధి చేసేందుకు పదిహేను వందల కోట్ల రూపాయల ప్రోత్సాహక పథకానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. దేశంలో ద్వితీయ వనరుల నుంచి కీలకమైన ఖనిజాల్ని వేరు చేసి ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని పెంచే లక్ష్యంగా ఈ ప్రోత్సాహకాన్ని ప్రకటించింది. జాతీయ క్రిటికల్ మినరల్ మిషన్ ఎన్సీఎంఎంలో భాగంగా ఈ ప్రోత్సాహక పథకానికి కేంద్రం శ్రీకారం చుట్టింది. రెండు వేల ముప్పై ముప్పై ఒకటి ఆర్థిక సంవత్సరం వరకు ఆరు సంవత్సరాల కాల పరిమితితో ఈ పథకాన్ని రూపొందించారు. ఈ పథకం కింద నిర్దిష్ట కాల పరిమితిలో ఉత్పత్తిని ప్రారంభించడానికి ప్రోత్సాహకాల కింద యంత్రాలు, పరికరాలపై ఇరవై శాతం సబ్సిడీ అందిస్తారు. పెద్ద యూనిట్లకు యాభై కోట్ల రూపాయలు, చిన్న యూనిట్లకు ఇరవై ఐదు కోట్ల రూపాయల గరిష్ట పరిమితికి లోబడి ఉంటుంది. రీసైక్లింగ్ రంగంలో ఎనిమిది వేల కోట్ల పెట్టుబడిని ఆకర్షించడం ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా డెబ్బై వేల ఉద్యోగాల కల్పన జరగనుంది.